మెదక్ ప్రాంతంలో ఎన్ఎస్ఎఫ్ గెస్ట్ హౌస్ మా ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టి చాలా మంది జడ్పీటీసీలు, ఎంపీపీలు ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి పార్టీలో నుండి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ వైపు వెళ్లాలని చెప్పి సూచిస్తే కూడా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు మా అందరి కోరిక మేరకు ఉద్యమ పార్టీ వైపే ఉండాలి, ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకురావాలి, పదవులు ముఖ్యం కాదని చెప్పేసి మేము ఆ రోజు మొత్తం మరి తిరిగి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. మిగిలిపోయే పరిస్థితి మీకున్నది. అటువంటి ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలి. మరొకసారి గుర్తు చేస్తాను, ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ యొక్క అలైన్మెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ట్రిపుల్ ఆర్ యొక్క అలైన్మెంట్ లో రైతుల పక్షాన మాట్లాడింది, అసెంబ్లీలో 10 సందర్భాల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీసింది మరి హరీష్ అన్న కాదా? ఎన్నడన్నా నువ్వు మాట్లాడినవా? మన శాసన మండలిలో ఈ అంశం మీద మాట్లాడినవా? ఒక్కసారి మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తండ్రి లాంటి కేసీఆర్ మీద కత్తి దూయడం, మరి బాహుబలి సినిమాల్లో మరి కట్టప్పలాగా కేటీఆర్ ఇంకా వెన్నుపేటు పొడవడం, ఇటువంటి చేతులతోటి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటే ఇందాక మరి సోదరులు చెప్పినట్టు తప్పకుండా రాష్ట్రంలో ఎక్కడ తిరగాల్సిన మరి బీఆర్ఎస్ శ్రేణులు పూర్తి స్థాయిలో అడ్డుకుంటాయని చెప్పే సందర్భంగా వారు హెచ్చరిస్తూ, ఇకనైనా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అధినేత కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు విమర్శించడం మానుకొని ఏమన్నా అవకాశం ఉంటే పార్టీ పెట్టుకో, లేదంటే ఇట్లని జాగృతైన సంస్థ ద్వారా మరి రాజకీయాలు చేసుకొని సేవ చేయాలని ఆలోచన ఉంటే పోగాని మరొకసారి నాయకులు విమర్శిస్తే మాత్రం తీవ్రమైనటువంటి మరి భంగపాటు ఎదుర్కోక తప్పదని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తారు.